వరంగల్ నగరంలో వరుస దొంగతనాలు చేస్తూ నగర పోలీసులకు సవాల్ విసురుతున్న దొంగలు పట్టుకునేందుకు పోలీసులు పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నారు. ఇప్పటికే చాలా కేసులను ఛేదించిన పోలీసులు మిగతా దొంగలను కూడా పట్టుకుంటామని తెలిపారు. నేరాలకు పాల్పడితే చట్ట ప్రకారం తగిన చర్యలు తీసుకుంటామని వరంగల్ ఏసీపీ నందిరాం నాయక్ తెలిపారు. శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు, మిగతా శుభకార్యాలకు వెళ్లే మహిళలు జాగ్రత్తగా ఉండాలని, మీకు ఎవరి మీదైనా ప్రవర్తన అనుమానం కలిగితే వెంటనే హండ్రెడ్కు కాల్ చేసి పోలీసులకు సమాచారం అందించాలని కోరారు.
అధ్యక్ష.
ఇప్పుడు ఇది శ్రావణ మాసము. సో మహిళలు మనకు టెంపుల్కు వెళుతూ ఉంటారు. టెంపుల్లలో బాగా రష్ ఉంటుంది. ఎస్పెషల్లీ ఫ్రైడే వీకెండ్స్లో ఇంకా ఎక్కువ రద్దీ ఉంటుంది. మహిళలు వాళ్ళ ఆభరణాలను ధరించి టెంపుల్కు వెళ్తాం జరుగుతూ ఉంటుంది. సో మనకు దొంగతనాలు కావచ్చు, స్నాచింగ్స్ కావచ్చు, ఇవి జరగడానికి స్కోప్ ఉంటుంది. సో కొద్దిగా ఎవరైనా సరే కొద్దిగా అనుమానాస్పదంగా బండ్ల మీద తిరగడం కానీ, మాస్కులు ధరించి కానీ, లేకుంటే హెల్మెట్ ధరించి మరి దగ్గరకు వచ్చి మాట్లాడే ప్రయత్నం చేస్తే కొద్దిగా మనము గ- మనం గమనించాలి. ఇది ఏదైనా సంథింగ్ ఏదో చేయడానికే ఆ, ప్రయత్నం జరుగుతున్నట్టుగా అనుమానించాలి. మన- అటువంటి వారికి కొంచెం దూరంగా ఉండాలి. అదేవిధంగా ఏదైనా మూమెంట్ సస్పీషియస్గా అనిపిస్తే వెంటనే డైల్ హండ్రెడ్ కాల్ చేస్తే మనం చాలా వరకు నేరాలను ప్రివెంట్ చేయడం జరుగుతుంది. మన కం- మన పోలీస్ బ్లూ కోట్ ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో నాలుగు బ్లూ కోట్స్ ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తిరుగుతూనే ఉంటారు. మన కాలనీలలో తిరుగుతూ ఉంటారు, టెంపుల్లలో తిరుగుతూ ఉంటారు, మీకు అందరికి అందుబాటులో ఉంటారు. సో ఇది మీరు చేయాల్సింది, అనుమానం ఇంకా వస్తే వెంటనే డైల్ హండ్రెడ్ కాల్ చేస్తే వెంటనే మా వాళ్ళు రష్ అవుతారు, వాళ్ళను పట్టుకొని విచారించడం కూడా జరుగుతుంది. సో ఇదే రకంగా ఈ మధ్య ఒక చిన్న చిన్న రెండు అఫెన్సులు, రెండు మూడు అఫెన్సులు అయినాయి, రెండు చైన్ స్నాచింగ్స్ కూడా అయినాయి. దాంట్లో ఒకటి మటవాడది డిటెక్ట్ అయింది, ఇంకా జరిగింది, మేము ఎఫర్ట్స్ చేస్తున్నాము. మిల్స్ కాలనీ ఏరియాలో కూడా ఒక వైన్ షాపు, రెండు బుక్ స్టాల్లో కూడా అయింది. ఇక అది కూడా మాకు క్లూస్ ఉన్నాయి, ఆ, అతి త్వరలోనే పట్టుకోవడం జరుగుతుంది. సో అదేవిధంగా ఆ, మా రిక్వెస్ట్ ఏంటంటే, మా పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే, అందరూ ప్రతి ఒక్కరు కూడా సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఎంతో ఉపయోగం. ఎందుకంటే ఏదైనా అయినా కూడా ఆ, మనకు వెంటనే ఆ, నేరస్తులను పట్టుకోవడానికి సీసీ కెమెరాలు ఎంతగానో ఉపయోగపడతాయి. సో కాలనీలలో కూడా ఖచ్చితంగా కాలనీ ప్రతి road entry exit routes cover అయ్యే విధంగా సీసీ కెమెరాలు పెట్టుకుంటే మనకు ఏదైనా అయినా కూడా వెంటనే ఆ సీసీ కెమెరాల ద్వారా నేరస్తులను గుర్తించి పట్టుకోవడానికి ఎంతో ఉపయోగపడతాయి. సో దయచేసి అందరూ కొద్దిగా సీసీ కెమెరాలు పెట్టుకొని మరి పోలీస్ వారికి సహకరిస్తే బాగుంటుంది. Thank you.